Welcome to Vision5TV. Shruti Haasan ప్రస్తుతం సింగిల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. శాంతను హాజికల్తో శ్రుతి హాసన్ బ్రేకప్ జరిగింది. కానీ ఈ బ్రేకప్ గురించి ప్రత్యేకంగా శ్రుతి హాసన్ స్పందించలేదు. తన స్టేటస్ సింగిల్ అని, మింగిల్ అవ్వడానికి మాత్రం రెడీగా లేదని చెప్పుకొచ్చింది. దాంతో శ్రుతి హాసన్ బ్రేకప్ మీద అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. శ్రుతి హాసన్ పెళ్లి మీద తన అభిప్రాయాన్ని చెబుతూ తాజాగా కొందరి మీద అసహనం వ్యక్తం చేసింది. శ్రుతి హాసన్ తాజాగా తన ఇన్స్టా స్టోరీలో ఫాలోవర్స్ను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. మీ దృష్టిలో ప్రేమ అంటే ఏంటి, దానర్థం చెప్పండి అని అడిగిన ఓ నెటిజన్ దానికి శ్రుతి హాసన్ చక్కగా సమాధానం ఇచ్చింది. లవ్ అనేది క్రేజీ ఫీలింగ్. మన జీవితాన్ని నడిపించేది ప్రేమ. పని పట్ల ప్రేమ, మన హృదయం చెప్పే మాటలు, చేయమనే పనుల పట్ల ప్రేమ ఉండాలన్నట్టుగా చెప్పుకొచ్చింది. పెళ్ళి ఎప్పుడు అని ఓ నెటిజన్ అడగగా, ఎందుకు, నీ మ్యారేజ్ ఎప్పుడు, ఇవన్నీ విసిగించే ప్రశ్నలు, ఇంకోసారి ఇలాంటివి అడగకండి అని అసహనం వ్యక్తం చేసింది. నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావని మరో నెటిజన్ అడిగితే నేను చేసుకోను సార్ అని రిప్లై ఇచ్చింది. నీకు కాబోయే వాడిలో ఎలాంటి లక్షణాలు ఉండాలని కోరుకుంటున్నావు అని ఓ నెటిజన్ అడగగా, అది 2024, ఇలాంటి ప్రశ్నలకు మహిళల్ని అడగడం ఆపండి, ఇవి సిల్లి ప్రశ్నలు, ఇది ఏది ఆనందాన్ని ఇస్తుందో ఆ పనిని చేసుకునివ్వండి అంటూ మండిపడింది. ఇక శ్రుతి హాసన్ చివరగా సాలార్ అంటూ వచ్చింది. ఇప్పుడు అడివి శేష్తో కలిసి డెకాయిట్ అనే సినిమాలో కనిపించబోతుంది. శ్రుతి హాసన్ ఈ మధ్య ఎక్కువగా తన బ్రాండ్ ప్రైవేట్ సాంగ్స్ అంటూ తన ఫ్రెండ్స్ గ్యాంగ్స్తోనే ఉంటుంది. తెలుగులో ఆమె చేతిలో డెకాయిట్ అనే ప్రాజెక్ట్ మాత్రమే ఉందని సంగతి తెలిసిందే.